నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ శ్రీ దక్షిణామూర్తయే నమః. ప్రేక్షక మహాశయులకు, శ్రోత మహాశయులకు అభివందనములు. మహాశయులారా, ఈ ఎపిసోడ్ నందు మనము పెద్దలకు ప్రతి సంవత్సరం కూడా బ్రాహ్మణులైతే, వర్తకులైతే కొందరు, ఇంకా కొందరు చాలామంది కూడా వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ స్మారకార్థము ఒక దినము వాళ్లకు చేసుకుంటారు. బ్రాహ్మణుల్లో తిథులు, వైశ్యుల్లో కూడా తిథులు చేసుకుంటారు. కొందరు మిగతా వర్గాలు కూడా కొందరు చేసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ ఈ బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులే కాకుండా మిగతా వర్గాల వాళ్ళు వాళ్ళ పితృలకు సంవత్సరం ఒక్కసారి గుడ్డలు పెట్టుకుంటూ ఉంటారు. అదే వాళ్ళు చేసుకునే స్మారక దినం అన్నమాట. మరి అది ఏ విధంగా చేసుకోవాలా అంటే, ఆ పెద్దలకు మనము ఎందుకు చేసుకోవాలా, వాళ్ళు చేసుకుంటే మనకి ఏం ఉపయోగం ఉంది అనేది ముందు తెలుసుకుంటే ఉంది. దేవతలందరూ మన కోరికలన్నీ నెరవేరుస్తారు. మనం కోరుకున్న కోరికలన్నీ కూడా వాళ్ళను ప్రార్థిస్తే వాళ్ళు నెరవేరుస్తారు. మరి అక్కడ దేవతలు వాళ్ళు తల్లిదండ్రులు పితృదేవతలతో సమానము. మరి వీళ్ళు కూడా దేవతలతో సమానం కాబట్టి ఈ పితృదేవతలను కూడా మనకు జన్మనిచ్చినారు. జన్మనిచ్చిన దానివల్ల వాళ్ళ యొక్క రుణం మనం తీర్చుకోవడానికి మన జీవితం ఉన్నంత వరకు మనకు చేతనైనంత కాలము మనము వాళ్లకు ప్రతి సంవత్సరం కూడా వాళ్లకు మనము చేయవలసింది ఏమయ్యా అంటే స్మారక దినంగా 10 మందికి భోజనం పెట్టడము, తరువాత లక్షణంగా వారిని గురించి కొంతసేపు మనము ప్రార్థన చేసుకోవడము. బ్రాహ్మణులు అయితే thithi అనేది, వయసులో thithi అనేది చేసుకుంటాం. మరి వాళ్ళ వాళ్ళ శక్తి కొద్దీ వాళ్ళు వాళ్ళ ఇండ్లలోనే ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకోవచ్చు అనమాట. బ్రాహ్మణులు, వైశ్యులు వీళ్ళు ప్రతి సంవత్సరము ఏ రోజు వాళ్ళు మరణ దినం అంటే ఏ రోజు ఏ thithi నాడు చనిపోయింటారో మళ్ళీ సంవత్సరము అదే thithi నాడు వాళ్ళు శ్రాద్ధము అంటారు. అంటే శ్రద్ధగా చేసేటువంటి దానిని శ్రాద్ధము, శ్రద్ధగా వాళ్ళ పితృదుల నుంచి చేస్తారు. మరి ఈ పితృదినుల గురించి మనం చేసేదానిలో ఏమవుతుంది అంటే దేవతలు కోరికలు తీరుస్తారు. కానీ పితృలను మనం చేసేది వల్ల మన వంశం అభివృద్ధి అవుతుంది. నిర్వంశము కాకుండా పితృదేవతలను ఎవరైతే తప్పకుండా వాళ్ళు ప్రతి సంవత్సరం వాళ్ళు చేస్తూ వస్తారో వాళ్లకు పితృదేవుల అనుగ్రహంతో వాళ్ళ వంశము అభివృద్ధి అవుతుందని శాస్త్రం ఉందన్నమాట. దీనికి నెల నెల కూడా అమావాస్య నాడు కూడా తర్పణాలు కూడా వాళ్ళకు ఒక పితృదేవులకే కాకుండా తల్లిదండ్రులకే కాకుండా మిగతా వర్గాలకు కూడా మనము ఈ యొక్క తర్పణాలు అనేటువంటివి విడుస్తూ ఉంటారు. అది నెల నెల కూడా కొందరు ఆచరిస్తారు, కొందరు ఆచరించారు అనమాట. అది కూడా మంచి పద్ధతి. కానీ నెల నెల ఆచరించుకున్నా కూడా కనీసము ఆ రోజు మాత్రం ఏ రోజైతే చనిపోయింటారో ఆ రోజు ప్రతి వాళ్ళు చేయవచ్చు, అన్ని వర్గాలు కూడా చేయొచ్చు. కానీ చాలామంది కొందరు గుర్తు పెట్టుకో ఉండరు, తల్లిదండ్రులు పోయినటువంటి ఆ thithi రోజు గుర్తు పెట్టుకుంటారు. అటువంటిప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే మనకు సంవత్సరంలో మనకు శాస్త్ర ప్రకారంగా ఈ పెద్దలకు చేసుకునేటువంటి టైం పెట్టారు. అది ఎప్పుడంటే మహాలయ అమావాస్య, భాద్రపద బహుళ అమావాస్య వస్తుంది. ఆ అమావాస్య నాడు ప్రతి వాళ్ళు కూడా ఈ పెద్దలకు అదే పెద్దల పండగ అంటారు. ఆ రోజు లక్షణంగా వాళ్ళు వీళ్ళందరూ కూడా తర్పణాలు ఇచ్చుకొని చేసుకుంటారు. కానీ మిగతా వర్గాలంతా వాళ్ళ గుడ్డలు పెట్టుకొని వాళ్ళ ఫోటోలు పెట్టుకొని లక్షణంగా దండలు వేసి వాళ్ళకు లక్షణంగా నైవేద్యం చేసి టెంకాయ కొట్టి పూజ చేసుకుంటారు అన్నమాట. ఈ విధంగా చేస్తున్నారు. కానీ ఇదే అమావాస్య నాడే కాకుండా ఇంకా ఎప్పుడు చేసుకోవచ్చు అంటే భాద్రపద మాసము కృష్ణపక్ష పాడ్యము నుండి కూడా బహుళ అమావాస్య వరకు 15 రోజులు, ఇదే పితృపక్షాలు అంటారు. ఈ పితృపక్షాల్లో ఒక రోజు లక్షణంగా చేసుకోవచ్చు అన్నమాట. కానీ కొందరు ఏం చేస్తారంటే ఒకవేళ వాళ్ళు పాడ్యమో విధియో తదియో చవితో పంచమో ఇట్లా ఏ thithi చనిపోయింటారో ఆ thithi నాడు కూడా వాళ్ళు ఈ యొక్క పెద్దలకు చేసుకునేటువంటి ఆచారం అనేది ఉంటుందన్నమాట. కానీ కొందరు ఈ అదే పనిగా మనకు శాస్త్రరీత్యా చెప్పినా కూడా కొందరు కొన్ని ప్రాంతాల్లో తెలిసో తెలియకనో లేక చెప్పేవాళ్ళు లేకనో లేక మా పెద్దలు ఇట్లా పెడుతున్నాము, పెద్దలు ఈ విధంగా చేస్తున్నారు, మేము ఇట్లా చేసుకుంటున్నాము అనుకోవచ్చు. కానీ ఇది చేయవలసిన పద్ధతి. బహుళ పక్షంలో భాద్రపద బహుళ పక్షం అదే బహుళ పాడ్యం నుండి అమావాస్య వరకు పితృదేవులకు మనం చేసుకోవచ్చు. లేదు అని అంటే అమావాస్య నాడు పెద్దల అమావాస్య నాడు మనం మహాలయ అమావాస్య నాడు చేసుకోవచ్చు. కానీ కొందరు ఉగాది పండుగ నాడు, తర్వాత దసరా పండుగ నాడు ఈ యొక్క గుడ్డలు పెట్టుకునే ఆచారం చేస్తున్నారు. కానీ ఇది ఆచారానికి విరుద్ధమైంది. దయచేసి అటువంటి వాళ్ళు తెలియక చేసుకుంటే దయచేసి వాళ్ళు మార్చుకోవచ్చు అన్నమాట.
తప్పు లేదు దానివల్ల ఆ విధంగా. ఎందుకంటే ఏ టైంలో మనం ఏమి చేయాలో అది చేస్తే దానికి మనకు బాగా ఉంటుంది. కాబట్టి పండగల సమయంలో మాత్రము మీరు ఈ పెద్దలకు చేసుకునే చేయొద్దండి. లక్ష్యంగా అప్పుడు తలంటి స్నానం చేస్తాం కాబట్టి పెద్దలకు చేయకూడదు. తలకు ఒట్టి నీళ్ళు పోసుకున్నవాడి పెద్దలకు చేయాలి. దయచేసి వాళ్ళందరూ కూడా ఈ పెత్తర్ల అమావాస్య లేదా బహుళ పక్షం మాలయ పక్షాల్లో వాళ్ళ పితృదేవులందరికీ స్మారక దినంగా చేసుకుంటే మీకు సౌఖ్యంగా ఉంటుంది. ఓం స్వస్తి.